దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండో వరకు దేశంలో ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త, మిగతా సమాజంలో ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలు అందరు కలిసి ఒక సేవా భావంతో ఈ యొక్క సేవా కార్యక్రమాలని జాతీయ పార్టీ నిర్ణయించినటువంటి సందర్భంలో ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలోని కోలీపుర వార్డులో ఖానాపూర్ చెరువు బతుకమ్మ ఘాట్ దగ్గర భారతీయ జనతా పార్టీ మా సహచర నాయకులు, కార్యకర్తలంతా కూడా మేము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గ్రామ గ్రామాన ఈ సేవా కార్యక్రమాలు, మరి అదేవిధంగా రక్తదాన శిబిరాలు, ఆసుపత్రులలో సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తినిచ్చే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం నుండి ప్రారంభమై గాంధీ జయంతి వరకు అక్టోబర్ రెండు వరకు ఈ యొక్క కార్యక్రమాలు దేశం మొత్తంలో కూడా జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా గ్రామ గ్రామాన ఈ యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సమాజానికి ఒక మంచి ఆలోచన ఆలోచన కలిగించే విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని సమాజానికి తెలియజేసే విధంగా ఈరోజు ప్రపంచమంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ అనేక సంవత్సరాలుగా భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహించాలని, ఆ దిశగా భారతదేశానికి శక్తి రావాలని దేశ ప్రజలంతా కూడా అనేక సందర్భాల్లో కోరుకుంటుంటారు. ఈరోజు దేశ ప్రజలు కోరుకున్న విధంగానే ప్రపంచానికే నాయకత్వం వహించే దిశగా ఈరోజు భారతదేశం ప్రయాణం కొనసాగిస్తా ఉన్నది. మరి అటువంటి గొప్ప నాయకుడు ఈ దేశ ప్రధానమంత్రి కావడం, ఆయన నాయకత్వంలో ఎక్కడో ఉన్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే దాదాపు మూడవ స్థానానికి దగ్గరికి రావడం, ఈ రకంగా దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానాన్ని అందరికీ తెలియజేయాలని మరొక్కసారి ఆదిలాబాద్ భారతీయ జనతా పార్టీ సహచర కార్యకర్తలకు, అదేవిధంగా సామాజిక సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి సామాజిక కార్యకర్తలందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తినివ్వాలని అందరికీ విజ్ఞప్తి చేస్తాను.